Hi hello friends, welcome back T R kitchen. ఈరోజు మన కిచెన్లో restaurant style green prawns curry చేస్తున్నాను. మంచి టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా వీడియోలకు వెళ్దాం. వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. ముందుగా ఒక రెండు వందల గ్రాముల రొయ్యల్ని శుభ్రం చేసుకొని అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు అందులో నుంచి వాటర్ మొత్తం పోయేంత వరకు ఉడికించుకుందాం. చూసారు కదా, వాటర్ పూర్తిగా పోయిందండి. ఇవి ఇప్పుడు పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్రీన్ పేస్ట్ తయారు చేసుకుందాం. ఒక మిక్సీలోకి ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, ఒక ఆరు పచ్చిమిర్చి, ఒక పది మిరియాలు, ఆరు ఏడు వెల్లిపాయలు, ఒక అల్లం ముక్క, చెక్క దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక అరచెక్క నిమ్మకాయ పిండుకొని దీన్ని మొత్తం మిక్సీలో మెత్తగా పట్టుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడాక ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు వేసుకొని, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులోకి వేసుకుందాం. ఒకసారి మొత్తం కలుపుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. చూసారు కదా, ఆనియన్స్ ఇలా కలర్ వచ్చాక మనం శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో ఉడికించుకుందాం లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో ముందుగా పట్టి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ని ఇందులో వేసుకుందాం. వేసుకొని ముక్కకు అంటుకునేలాగా మొత్తం ఒక రెండు నిమిషాల పాటు కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది, మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ పైకి వచ్చేసిందండి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. మీకు సరిపోదు అనిపిస్తే మరొక గ్లాస్ వాటర్ తీసుకోవచ్చు, అలాగని ఎక్కువ పోస్తే కర్రీ టేస్ట్ అనేది పోతుంది. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం.
ఇలా ఉడుకుతున్న కర్రీలోకి ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుందాం. ఈ ధనియాల పౌడర్ వేసుకోవడం వల్ల కూర మంచి రుచి వస్తుంది. వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫైనల్గా గుమ్మగుమ్మలాడే రెస్టారెంట్ స్టైల్ రొయ్యల కర్రీ రెడీ. ఆయిల్ పైకి వచ్చేసిందంటే కర్రీ అయిపోయినట్టండి. ఇప్పుడు దీంట్లోకి అర స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, సింపుల్గా మీరు కూడా ఇలా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. బాయ్.